భద్రాచలం కోవ్వూరు రైల్వే లైన్తో పాటు కడప, శ్రీ సత్యసాయి జిల్లాల్లో కొత్త రైలు మార్గాల నిర్మాణానికి డీపీఆర్లు సిద్ధమయ్యాయి. రెండు వందల ఐదు కిలోమీటర్ల మేర నిర్మించే కొత్త లైన్ల కోసం ఆ శాఖ అధికారులు రైల్వే బోర్డుకు సమగ్ర నివేదికలు పంపారు. వీటితో పాటు ఇప్పటికే ఉన్న పలు మార్గాల్లో అదనపు రైల్వే లైన్ల నిర్మాణానికి ప్రతిపాదనలు పంపించారు.
రాష్ట్రంలో వివిధ మార్గాల్లో కొత్త రైల్వే లైన్ల నిర్మాణం, ప్రస్తుతమున్న లైన్లకు అదనంగా మరికొన్ని కలిపి మొత్తం పదమూడు వందల ముప్పై ఆరు కిలోమీటర్ల మేర రైల్వే లైన్ల నిర్మాణానికి రైల్వే శాఖ అధికారులు రైల్వే బోర్డుకు ప్రతిపాదనలు పంపారు. ఇందులో పదహారు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలతో భద్రాచలం కొవ్వూరు మధ్య డెబ్బై కిలోమీటర్ల రైల్వే లైను, కడప సత్యసాయి జిల్లాలో ముద్దనూరు, పులివెందుల, ముదిగుబ్బ శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం మధ్య రెండు వేల ఐదు వందల ఐదు కోట్ల రూపాయల వ్యయంతో నూట ఐదు కిలోమీటర్ల రైల్వే లైను, అట్టిపట్లు పుత్తూరు మధ్య నూట డెబ్బై తొమ్మిది కోట్ల వ్యయంతో ముప్పై కిలోమీటర్ల రైల్వే లైను నిర్మించాలని ప్రతిపాదించారు. మొత్తం రెండు వందల ఐదు కిలోమీటర్ల కొత్త లైన్లకు డీపీఆర్ సిద్ధం చేసి రైల్వే బోర్డుకు పంపించారు. రాష్ట్రంలోని వివిధ ప్రధాన మార్గాల్లో రద్దీ వల్ల అదనంగా రెండు, మూడు, నాలుగో లైన్ల నిర్మాణానికి డీపీఆర్లు పంపారు. ఇందులో నిడదవోలు దువ్వాడ మధ్య మూడో లైన్ కోసం మూడు వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్ల రూపాయల వ్యయం కానుండగా, ఇదే మార్గంలో నాలుగో లైన్ కోసం పదివేల రెండు వందల తొంభై నాలుగు కోట్లు ఖర్చు కానుంది. నల్లపాడు కృష్ణా కెనాల్ స్టేషన్ల ముప్పై మూడు కిలోమీటర్ల మేర మూడు నాలుగో లైన్ల నిర్మాణం కోసం పదకొండు వందల యాభై ఒక్క కోట్ల రూపాయల వ్యయం కానుంది. ఓబులవారిపల్లి రేణిగుంట మధ్య మూడో లైన్ కోసం పదమూడు వందల అరవై ఐదు కోట్లు, ఓబులవారిపల్లి గుంతకల్లు మధ్య మూడో లైన్ కోసం మూడు వేల ఆరు వందల ఆరు కోట్లు, ఓబులవారిపల్లి గుంతకల్లు మధ్య నాలుగో లైన్ కోసం ఐదు వేల రెండు వందల ఏడు కోట్లు ఖర్చు అవుతుందని డీపీఆర్ సిద్ధం చేసి పంపారు. ఇందుపల్లి దుగ్గిరాల వద్ద బైపాసులు తొమ్మిది వందల రెండు కోట్ల వ్యయంతో రేణిగుంట వద్ద రైలు ఓవర్ రైల్ బ్రిడ్జ్ నిర్మాణం, బళ్ళారి చిక్కజాజూరు మధ్య ఏపీ పరిధిలో ఆరు వందల ఎనభై కోట్లతో రెండో లైన్ నిర్మాణానికి రైల్వే బోర్డుకు డీపీఆర్ పంపారు. మొత్తంగా కొత్త రైల్వే లైన్లతో పాటు అదనంగా లైన్ల నిర్మాణానికి ముప్పై రెండు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కోట్ల రూపాయల వ్యయమవుతుందని అంచనా వేశారు. భద్రాచలం కొవ్వూరు మధ్య కొత్త లైన్లో భాగంగా సత్తుపల్లి నుంచి కొవ్వూరు వరకు నూట పంతొమ్మిది కిలోమీటర్లు నిర్మాణం చేయాల్సి ఉంది. భద్రాచలం రోడ్డు నుంచి సత్తుపల్లి వరకు ఇప్పటికే లైన్ నిర్మించారు. మిగిలిన నూట పంతొమ్మిది కిలోమీటర్లలో తెలంగాణ పరిధిలో నలభై ఎనిమిది పాయింట్ ఐదు ఎనిమిది కిలోమీటర్లు, ఏపీ పరిధిలో డెబ్బై పాయింట్ మూడు ఒకటి కిలోమీటర్లు ఉంది. ఈ మార్గం సత్తుపల్లి నుంచి అశ్వరావుపేట, జీలుగుమిల్లి, జంగారెడ్డిగూడెం, పొంగుటూరు, చిన్నయ్యగూడెం, దేవరపల్లి మీదుగా కొవ్వూరు వద్ద విజయవాడ విశాఖపట్నం లైన్లో కలుస్తుంది. ఈ ప్రాజెక్టుకు పదహారు వందల తొంభై ఐదు పాయింట్ ఏడు ఒకటి కోట్లు అవుతుందని డీపీఆర్లో పేర్కొన్నారు. ఈ ప్రాజెక్టు వ్యయంలో కొంత భాగం ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలు భరించాలని, లేకపోతే ఈ ప్రభుత్వాలే భూమిని సేకరించి ఇవ్వాలని రైల్వే బోర్డు తెలిపింది. కానీ రాష్ట్ర విభజన చట్టంలో పేర్కొన్న ప్రకారం ఈ ప్రాజెక్టును పూర్తిగా రైల్వే నిధులతోనే చేపట్టాలని దక్షిణ మధ్య రైల్వే జనరల్ మేనేజర్కు ఏపీ ప్రభుత్వం లేఖ రాసింది.